యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో శుక్రవారం రోజున మండల కేంద్రంలో సిపిఐ పార్టీ చేపట్టిన ప్రచార కళాజాతర కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పాశం పద్మ, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వల్లె ఉల్లి ఖాద్రి, రాష్ట్ర రైతు కోశాధికారి డీజీ నరేంద్ర ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గోండాల మండలంలో శుక్రవారం మండల కేంద్రంలో సిపిఐ పార్టీ చేపట్టిన ప్రచార కళాజాతర కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పశ్యా పద్మ, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వలేఉల్లి ఖాద్రి, రాష్ట్ర రైతు కోశాధికారి డీజీ నరేంద్ర ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీతోనే 3000 గ్రామాలకు విముక్తి పొంది 10 లక్షల ఎకరాల భూమిని పంచామని అన్నారు. భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పార్టీ సిపిఐ పార్టీ అని అన్నారు. 1925 డిసెంబర్ 26 ఆవిర్భవించిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భారత గడ్డపై వందేళ్లు పూర్తి చేసుకున్న పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి why Damodar Reddy, జిల్లా కార్యవర్గ సభ్యులు కుసుమ హరిచంద్ర, సిపిఐ రాష్ట్ర నాయకులు గోదా శ్రీరాములు, హరిచంద్ర, బోలగాని సత్యనారాయణ, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
మన శ్రమతో వచ్చే సంపదని దోపిడీ చేస్తున్న కార్పొరేట్ కంపెనీలకు మోడీ ఊడిగం చేస్తున్నాడు. వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం పనిచేస్తా ఉన్నాడు. మన కోసం ఆలోచించటం లేదు. ఇక్కడ పత్తి పండిస్తాం, ఇతర పంటలు కొద్ది కొద్దిగా పండిస్తాం. పత్తికి క్వింటాకు 10,047 రూపాయలు కావాలని డిమాండ్ చేస్తున్నాం. మన మాట ఆలకించటం లేదు. మార్కెట్లో అమ్మటానికి పోతే 7 క్వింటాలు మాత్రమే కొంటాం, మిగతాది కొనం. మిగతాది ఎవరు కొనాలి? ప్రైవేటు వాళ్ళు కొనాలి, ప్రభుత్వం మాత్రం కొనదు. రైతు పండించిన పంట మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే సిసిఐ కేంద్రాలను ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలి అని, పత్తి రేటు కూడా పెంచాలి అని, ఇతర పంటలకు కూడా మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావటం ద్వారా సరి అయిన గిట్టుబాటు ధర అందేలాగా చూడాలి అని, రుణమాఫీ చట్టం చేసి రుణమాఫీ రైతాంగానికి ఎన్ని అప్పులు ఉన్నాయో వాటన్నింటినీ రద్దు చేయాలి అని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ముఖ్యంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ కంపెనీలకు దాదాపు 27 లక్షల కోట్ల రూపాయలను రాయితీలు ప్రకటించింది. ఎందుకు రైతుల అప్పులు తీర్చలేరు అని అడుగుతున్నాం. ఎందుకు కష్టజీవులకు బ్యాంకుల నుంచి రుణాలు ఇవ్వరు అని అడుగుతా ఉన్నాం. అందుకే ఈ సందర్భంగా కష్టజీవులకి దున్నేవాడికే భూమి దక్కాలని, సొంత ఇల్లు నిర్మించాలి అని, ఆర్థికంగా వెసులుబాటు అయ్యే విధంగా మన పంటలకు మద్దతు ధరలు రావాలి అని ఈ డిమాండ్లన్నింటి పట్ల మన బిడ్డలు ప్రభుత్వ స్కూల్స్లలోనే చదువుకోవాలి అని, చదువుకున్న అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఈ డిమాండ్లన్నింటితో భవిష్యత్తులో ఉద్యమాలను తీవ్రతరం చేద్దాం. కేంద్ర పాలకులకు బీజేపీ ఆర్ఎస్ఎస్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తిరగబడి తిరగబడి పోరాడుతామని, ప్రజల జీవించే హక్కును కాపాడుకుంటామని, ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కొనసాగేలాగా పోరాడుతామని, ఈ దేశ ఐక్యత, జాతి సామరస్యం కోసం పోరాడుతామని, హిందూ ముస్లిం ఇతరత్ర మతాల మధ్య విభజన సృష్టిస్తే ఖబర్దార్ సహించమనే పద్ధతులలో పోరాటాలని కొనసాగించటానికి సిద్ధం కమ్మని మీ అందరినీ కోరుతూ, అందులో భాగంగా 100 సంవత్సరాల మన కమ్యూనిస్టు పార్టీ నిర్వహించిన పాత్ర గురించి, భవిష్యత్తులో పోరాడేటటువంటి కార్యక్రమం గురించి వివరిస్తూ ప్రచార జాతాలు మన రాష్ట్రంలో 3 బయలుదేరి నిర్వహింపబడతా ఉన్నాయి. డిసెంబర్ 26వ తారీఖున ఖమ్మంలో బహిరంగ సభ జరగబోతా ఉంది. దీన్ని విజయవంతం చేయటం ద్వారా ఎర్ర జెండా రెపరెపలను ఈ ప్రాంతంలో నింపటానికి అనేక రాజకీయ పార్టీలు వస్తాయి పోతాయి, కానీ నిలబడేది కష్టజీవుల కోసం ఎర్ర జెండా మాత్రమే అన్న విషయాన్ని మన గుండెలలో భద్రపరచుకోమని నేను మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు విలేకరులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.